ముందు పోదామని అయ్యో భారీ యోగా భర్తలాటల రామ రామ. అమ్మా గుడి ముందు రానవచ్చనే రామ రామ. అరరరరర గుడిలోన ఉన్న భార్య భర్తల ధన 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 గుడి ముందు ఏరవచ్చిల్లు రాయో.
అమ్మా శాంతదేవి, ఓరు లోడుకో ఓరు లోడుకో ఓరు లోడుకో.
ఏ ముసలాన రోగమానే, ఏ ఏ లొడక కాదు కొడక, ఏ కట్టెడత్తాను ఎలా పెడతావు?
అర్థం కాదు బిడ్డ. యో నాకు నాకు కన్నునే పెట్టుకే నా కాళ్ళ దగ్గర పెట్టుకున్నా బిడ్డ, నా కాళ్ళ దగ్గర పెట్టుకున్నా.
ఏ కట్టెలా పెడతావే? ఏ కళ్ళుంటే ఆ కట్టెకు లేవు కళ్ళు.
కట్టే కన్ను నాయి కొడుక గడికే కట్టేస్తాయి.
ఏ గిటానికి వస్తుంది మరి నీ మొక్కలు అనుకుంటే అగెట్టరు కానీ.
అటు రాజు బిడ్డ ఇటే వస్తుంది, ఇటే వస్తుంది.
అమ్మా మాకు ఇద్దరు కొడుకులు ఉండంగా కొడుకుల తోడ బిడ్డ కావాలా అని సురగల్ల దేవతల పూజలు చేసినాం. ఈ సాకేసిన గుళ్ళ పూజలు చేస్తే మేం పట్టిన పూజలు వ్యర్థము ఎత్తివి తల్లి. ఏ ఊరు ఉన్నదమ్మా నా వాని, ఏ పల్లె ఉన్నదమ్మా నావా. అయ్యో మరిగొన్న భూములమ్మా నా తల్లి, నీ మంజనావు ఎక్కడమ్మా నా తల్లి. అయ్యో తలుచుకొని ఉండేటి నావాని తావురాలు ఎక్కడ ఉండే నా తల్లి. మరిగొన్న భూములమ్మ నావా. అయ్యో మరిగొన్న భూములమ్మ నా తల్లి, నీ మంజనావు ఎక్కడమ్మా నా తల్లి. అమ్మ ఊరు పేరు చెప్పవమ్మా నావా, నీ పల్లె పేరు చెప్పవమ్మా నావా. తల్లి నీ ఊరెక్కడా, నీ పల్లె ఎక్కడా, ఏనాడు మాత్రం ఈ పూజలు వ్యర్థం ఎత్తివి.
అమ్మా నాకు ఊరు లేదు పని లేదు, ఎక్కడ గుడి ఉంటే అక్కడ పూజ చేస్తా, అనేక గుళ్ళో పూజ చేసే పూజారిని. అమ్మ నీది ఏ ఊరు, ఏ రాజ్యం, ఏ దేశం, ఎక్కడ వచ్చినావు, నీకు వచ్చిన కష్టమైన బిడ్డ, నీకు వచ్చిన బాధ ఏంది, ఈ గుళ్ళో ఎందుకు పూజ పట్ట, ఏం ఓడగొట్టుకొని ఏం ఎందుకు ఆడుకుంటున్నావు అమ్మ?
ఇక్కడికి దగ్గర ఏనాడు మాత్రం ఢిల్లీ వేని నగరం. నా భర్త పేరు డాల్నాయుడు, నా పేరు శాంతిమణిదేవి. నాకిద్దరు కొడుకులు ఏనాడు మాత్రం పెద్దవాడు రామనాయుడు, చిన్నవాడు భీమునాయుడు. అవో పెద్దవానికి ఏనాడు పెళ్లి చేస్తే కోళ్ళు పాపవ్వ ఉండంగా అన్నలతోడ చెల్లెళ్ళు ఉండాలా, చెల్లెలతోడ అన్నలు ఉండాలా అని కొడుకుల తోడ బిడ్డ ఉండాలని సురగల్ల దేవతల పూజలు చేసుకుంటా రావంగా రావంగా ఈ గుడిలోన పూజలు ఎత్తా పూజలు వ్యర్థం ఎత్తి ఇస్తేనా మంచిది, లేకుంటే ఏనా ఈ గుడిలోన ప్రాణం తీసుకుంటున్నావు.
అమ్మ నీ ప్రాణం తీసుకోవాలి తల్లి. ఒక మాట తల్లి, ఈ గుళ్ళే పూజ చేసే పూజారిని నీకు బిడ్డ సంతానం కావాలి కదా, నేను ఇస్తామ్మా, నువ్వు నమ్ముకుంటే ఆ బిడ్డ సంతానం నేను ఇస్తా తల్లి.
అవునవును. అరరరరర నమ్ముకో తల్లి, నీకు సంతాన ఫలము చక్కని బిడ్డనిస్తానన్నది. అమ్మా కిలకిల నవ్వింది అమ్మవారు చూడు. అయ్యో ఆ రామ ఓ రామ అయ్యో రామ, అయ్యో అవ్వా అయ్యో నన్ను కన్న తల్లి తల్లి చెయ్యిదా పదానే అవ్వా చెయ్యి చెయ్యల్లా పేద చేతిలోన పాలము, అయ్యా చేతిలోన పాలము, అయ్యా నువ్వల్లా అయ్యా.
చేతిలోన బలాదైతే అది శరీరంగా
ఒక్క మాట తల్లి ఒడిదాపు తన్న ఒళ్ళు అన ఫలమయ్యి, కొంగు దాపు తన్న కొంగులు అన ఫలమయ్యవ్వా.
ఉడికిపోయి కింద పడుతుందే తల్లి, కొంచెం పిల్లలు ఉడతరే తల్లి,
ఓ తల్లి సింగు దాపు తన్న సింగులు అన ఫలమయ్యి, ఎలిగారాని బంగారం అతుకు పెట్టినట్టు మాట మాట సమాధానం చెప్పుతున్నావు గాని సంతన ఫలం ఇచ్చే నేర్వెంద తీసుకునే నేర్వంద చెప్పవమ్మా.
సింగుపై తల్లిని పాలవుతుందే తల్లి. అరే రే అమ్మా, రెండు శ్రీపాదాల దగ్గర పెట్టి అస్తాలు ఆడేసి కాకిరీతి కళ్ళు మూసి పెట్టేవారు అంగిలి పెట్టి సంగిల సంతానం ఇచ్చిపోతానమ్మా.
సరే మంచిది పర్వాలేదు అని కాళ్ళు దగ్గర పెట్టింది, చేతులు వాడాలి వేసింది, కాకి రీతు ఓలే కళ్ళు మూసింది, పిట్ట రీతు ఓలే అంగిడి తెరిచింది.
మా ఆరాలు వస్తుంది, మా పెద్ద ఆరాలు ఈమె ఆరాల మా ఆరాలు రాని మెల్లగా దిగు ఆరాల పైలం కింద పడేవు.
అమ్మా ఇస్తనన్న ఈ సంతన బలం తల్లి, ఇస్తనన్న బలం ఈ వన్నది ఏనాడు అంగిడి తెరిసింది.
ఏ అమ్మా దేవి పొలవల చేత పట్టనా రమ రామ రమ పొలముల చేత పట్టనే రమ రామ రమ రామ పట్ట అభిరామ రమ రామ రమ రామ జానకి రామ రమ రామ రమ తల్లి సవడలవ్వరా రమ రామ రమ పొలముల చేత పట్టనే రమ రామ రమ
రామజ రామ.
పంతంటే బాగా పచ్చడి నోరు ముత్తాసే అత్తకంతే ఉన్నదా
ఆ
యా పొలం వల్ల వాడి కడతదే రమజ పట్టవా పొలం వల్ల వాడి కట్టరా రమ రమ రమ. కళ్ళు మూసే కళ్ళు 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 తెర ముందే గుడిలో ప్రదక్షిణ అయితే ఉన్నదమ్మా. అలా ఓ నేనే తోడు నేను నేనే దేవతను. ఇగో కట్టే వల్ల తీసుకోరు. ఇగో
ఓ నువ్వు దెబ్బన కలలు కనబడితే కథమే. అయితే గడదూడ బిడ్డన్నారు ఏనాడు సిడన సెంప దెబ్బ కొట్టి మడల వంట మాయమాయి వచ్చిన దేవత గుడిలోన పుట్టింది. మరి నరమానవురాలని ఎన్నో ఎన్నో మాటలు అనుకున్నా. సాక్షాత్తు దేవత వచ్చింది, ఏనాడు మాత్రం సంతాన ఫలం ఇచ్చింది.
ఆ
మరి కోరుకున్న కొడుకులు ఉండంగా అడిగినట్టు ఆడవిల్ల సంతాన ఫలం దొరికింది అనుకున్నది ఆ తల్లి ఏనాడు మాత్రం శాంతిమణిదేవి. అయ్యా రావయ్య నాది ఆడవిల్లల సంతాన ఫలం దొరికింది కాబట్టి మరి పర్వాలేదు అనుకున్నారు భార్య భర్తలు. బండ్లల్లో కొలువు తీరిల్లు. భార్య భర్తలే అమ్మా ఓ అమ్మా. అరే డీలు అరే డీలు అరే deal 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 డీలమ్మ నాగులో ఆ గల్లు మనాలేదే గజల్ల నాగులో. లోకమాయేవు ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేవు ఎప్పుడు లోకమాయేవు ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయేవు ఎప్పుడు. వెనకడి పెద్ద అయ్యలంట అంచుతోది కట్టుకొని, వెనకడి పెద్ద అయ్యలంట అంచుతోది కట్టుకొని,
వెనకడ పెద్ద అయ్యాలంట
వెనకడి పెద్ద అయ్యలంట అంచుతోది కట్టు. ఆ ఈనాటి నా అన్నలు అంత దోది కట్టరా, ఈనాటి నా తమ్ములు అంత అంగి తొడగరా. రాను రాను ఏనాడు ఢిల్లీ నగరం ఎరవట్ట ఉన్నరే అమ్మా. ఆ ఢిల్లీ
ఢిల్లీ నగరమమ్మ రామరా వాళ్ళు ఎర వచ్చినారు రామరా దాసి
ఓ
రాగ రాగరా
ఓయా ఇప్పుడే ఇప్పుడే జలంలో జలకాలు వస్తానా?
జలంలో జలకమనంటే ఏందే?
బట్టలు గిడి తెచ్చి బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తానా?
బట్టరాయి గిడిచేసి మరి ఇంటి ముందు నేనున్న అట్నే ఉరికొచ్చావు, బట్టరాయిగా కట్టుకున్నా కదా.
స్నానం చేస్తానా బాత్రూంలో? పోయా నేచే కరెంట్కి ఇప్పుడే కరెంట్ మీద నల్ల బంద్ అయింది. ఇటు తెచ్చి మళ్ళా మళ్ళీ కట్టుకోవాలని ఈనాడు పేపర్ కట్టుకొని ఇలా కూర్చున్నా.
గా బాత్రూమ్ ఎవడేసిండే పేపర్ ఎవడైనా ఎత్తా ఇంటి ముంగట ఎత్తా, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. గా బాత్రూమ్ ఎవడేసిండే పేపరు?
ఓయ్యా పేపర్ తినేసిన.
రాజేందరు నువ్వు ఎట్లయితే బాత్రూంలో?
ఓ ఇంటి ముందడు పోయినా పేపర్ అని నేనన్నా ఓ అని అన్నది. ఆ ఓ అన్న కన్నా వేసిన ఇట్లా బాత్రూంలో వేసిన.
అది బాత్రూంలో అంటే మరి తప్పనంటే రేపు బెడ్రూమ్లో అంటది.
ఏ లేయా తనలో ఆడతాను లేదు.
తెలిసిండాడు
బెడ్రూమ్లో వద్దు అంటారులే. ఏ రాయిగా రాయిగా రా.
అత్తానా గల్లున్నా గల్లున్నా గల్లె కావాలా పుచ్చిన తంగేడు పుచ్చిన తంగేడు నాకు వెళ్ళిరా అరణ్య జ్యోతులే దరిద్ర బలవత్త ఉన్నది. బాబును చూసిన బాల తెలివత్త ఉన్నది. బాల మొదలటి దర్వాజా ముందుగానే దాటేనా బాల లోపలికి వెళ్ళేనా లోనత్తలు దాటేనా బాల ఖర్జూర పళ్ళండి పళ్ళు దాటేనా లోపలికి వెళ్ళేనా లోని మెత్తలు దాటేనా బాల ఇంటి ముందు కచ్చేనా బాల ఇవ్వరాని ఇక దేవి ఇవ్వరాని.
దాసి ఇగో దొరసాని శాంతి మనది వట్టి మనిషి కాదు, గర్భవతి కాడికి వెళ్ళి దొరసాని మంచిగా చూసుకోరు.
ఓ ఆహా సరేనయ్యా మీరు వెళ్ళిపోరా.
ఆ మాట చెప్పిండు నాయుడు కచ్చిరి కాడికి వెళ్ళిపోయిండు.
మరి అమ్మవారు శాంతిమణిదేవి మరి ఇప్పటికప్పటికన్నరే
అమ్మమ్మ
అలనాటి వారి పుణ్యాన గడియలన్నారు, ఇలనాటి వారి పాపాన లీలలన్నారు. కక్కొచ్చిన ఆగాడ కళ్యాణం వచ్చిన ఆగాడ సందర్భం ఉంటే ఆగబోదన్నారు.
పోదన్నారమ్మా.
అమ్మవారు శాంతిమణి దేవి గారా.
రాజాబా
అమ్మ మదన సుందరి సువర్ణ అయ్యా ఒకే దిగడి ఎల్ల ఓకరించాలే అయ్యారి. అమ్మ మదన సుందరి సువర్ణ అయ్యారి రెండే సిగడి ఎల్ల రోత బుద్ధులే అయ్యారి.
మదన సుందరి మూడేసి గడియల్ల ముద్ద పిండమే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి నలిగేసి గడియల్ల నవసందురాయే రావయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి ఐదేసి గడియల్ల ఉసూలు పోసే రావయ్యారి. అయ్యో రామ రామ రఘు రామదేవ అయ్యో రామ అయ్యో రామ అమ్మమ్మ నేను తాళలేను అయ్యా ఓయమ్మ నేను తాళలేను. అమ్మా ఎంత రంగుల పిండవమ్మా, ఎంత రంగుల పిండవమ్మా, ఎదర మోకెక్కేనే కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిండవమ్మా.
ఓర్చుకో ఓర్చుకో, గింతకన్నా ఉంటుందా? ఓర్చుకో
అయ్యో కనే పెంచిన తల్లులాలా, కనే పెంచిన తల్లులాలా, నా కట్టనే చూడరే కొమ్మ. అయ్యో కనే పెంచిన తల్లులాలా,
ఓర్చుకో ఓర్చుకో.
అయ్యో ఎంత చేసిన పురుషుడమ్మా, ఎంత చేసిన పురుషుడమ్మా, ఎప్పుడు ఎడవా ఎనకొమ్మా.
ఈయనే ఉన్నాడు.
ఓ దాసి.
కట్టం పడగానే గింతగానం కట్టం ఉంటుందా? అవా నీకు అన్నప్పుడు గింతగానం కట్టం ఉందా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏరేమని పిల్లలు
పత్తెర పోయి పది మందిని కన్నా, నాటే పోయి నలుగురిని కన్నా, ఇల్లు వస్తా ఇద్దరిని కన్నా, ముగ్గెత్తా అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా. ఎక్కడ పుట్టిన అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన.
అదే మంచి పని పో.
ఎమ్మటి ఉంటే ఆరాటం కదా మరి.
ఆ తేని కేరంది వచ్చేదాన్ని ఏడవైన
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా, ఎప్పుడెడవా ఎనకొమ్మా. అయ్యో ఎంత చేసిన పురుషుడమ్మా, అయ్యో ఎంత రంగుల పిండవమ్మా, ఎంత రంగుల పిండవమ్మా, ఎదురు ముకెక్కెనకొమ్మా. ఓ దాసి.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానా ఏమండాల రాజన్న, ఎక్కడున్నో బాంచ తల్లి పిల్ల తల్ల ఉంటే మా డోలు కొట్ట ఏనక ముత్తే పిల్లని తీసుకుపోయి ఎవడాల కాడ తాను మోచముందే దారి చేపించుకొస్తాడు.
ఆ
దాని దాని నుంచి నువ్వు నాతో రా.
రాజ కొడుకు నీకు వచ్చేం చేయాలరా?
అయ్యో దీపం పెడతా, నువ్వు అన్ని పెడతావు అంతే.
అయ్యో నీకు సెలనైతే కదురా ఇప్పుడు ఓ నీ నోటు కదురా నీ ఉచ్చపాడు వాడగా.
తెల్లనంగా చెల్లెవు పెన్నాని ఉత్సవశాఖని అడిగినా కూర్చుని చూస్తానా?
అయ్యో అమ్మ తాళ తాళలేను నమ్మా, ఇప్పుడే నేను తాళలేను. అయ్యో అమ్మమ్మ నేను తాళలేను. అయ్యో పాలకావలిగాయరమ్మా, పాలకావలిగాయరమ్మా, నాకు పట్టిదా అరే కొమ్మ. అమ్మా పాలకావలిగాయరమ్మా.
ఓర్చుకో.
ఓ దాసి,
ఓ రామలే, ఓ దేవుడు, నాకీ కట్ట వస్తుందనా? పెళ్లి కాగానే నా మోహన్కి ఆపరేషన్ చేయించిన.
ఏడే నీ మొగడు?
ఓ ముందర కాలు దాపుకాడు కూర్చోలేదు చూడు, నన్నే చూస్తాను లడ్డు.
ఓ గాయనా?
ఆ లడ్డు అవి చూడు, నవ్వుతాడు చూడు, చిలక నవ్వు.
అరే
ఆయన నా మొగడే.
ఆయన నీ మొగడేనా?
ఆ ఇంత పెళ్లి కాగానే ఆయనకు ఆపరేషన్ చేయించిన, కటింగ్ చేయించిన.
అయ్యో కటింగ్ చేయించినావా?
ఆయన ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది.
మరి నీ మొగని పేరు ఏం పేరే?
ఆయన పేరు పట్టుకుత్తల పర్వతాలు,
నీ మొగని పేరు ఏం పేరు?
పట్టుకుత్తల పర్వతాలు.
అంటే వాళ్ళ అవయ్య పెట్టే పేరా?
ఏ నీ పెట్టుకున్న పేరు
ఓ నువ్వు ఆయన నీ మొగని పెట్టావు పేరు ఏం పేరు?
ఆ పట్టుకుత్తల పర్వతాలు.
మరి నీ పేరు ఏం పేరు?
బక్క పిల్లల భారతమ్మ,
బక్క పేరులా?
భారతమ్మరా.
మీ అవయ్య పెట్టిర్రా?
ఏ నాకు పెట్టిండు ఆయన.
ఆయన నీకు పెట్టిండా పేరు?
ఆయన కటింగ్ చేయించిన అంటే ఆఫీస్ నా కొడుకు రాకత్తే నామగండు కొడుకా అనిపిస్తే మమ్మీ ఉరికత్తాడు ఎక్కడున్నా కానీ.
అయితే పెళ్ళి ఎవరితోటే? మరి నీ కొడుకులాది కత్తి ఎట్లనే? మరి తప్పరా నీ మొగనికి బిడ్డలాది కత్తి ఎట్లా?
ఓ ఆయన బిడ్డలాగత్తే నడియా రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు.
అబ్బో గప్పుడు తెలియబడుతుంది ఆయనకు.
ఆ పన్నెండు గంటలకి లేస్తాడు. లేచి దగ్గర తీసుకుని బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు.
అబ్బో నీ మీద ప్రేమ కూడానా?
ఓ మస్తు ప్రేమ. ఆయన సమరం ఉన్నప్పుడు సమరకాకి అంట మస్తు సమరం.
ఇంకా సంబరం కూడానా?
ఏ ముద్దుకైతే నాకద్ద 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 నాకద్ద
ఆగు, మొన్ననే గద్ద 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 అన్నదా? లంచముండు ఇంకోటి అన్నది. ఆగు నువ్వు అనకు, ఆగు అనకు
నాకద్ద అంటాడు.
అయ్యో మంత్రశాల విలువరమ్మా, నాకు మంత్ర ఎలకామియ్యలేలా. అయ్యో మంత్రశాల విలువరమ్మా.
అయితే చెల్లె ఆ దొరుకుతుంది అనడా వచ్చే ఆ మంత్రాన్ని పడే మంత్రాన్ని తీసుకొద్దాం పా.
ఎటు పోదాం? పోయేద్దామా? గానాడు చూసిన దాసి పెదరు మా కాంతలైనా మద్రసాని వాడల్ల రామంటేనా గల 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 గజ్జల బండి గల్లు దోడు గల్లు దోడు.